ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. మద్యం బేసిక్ ప్రైజ్ కనీస ధర నిర్ణయానికి టెండర్ కమిటీ ఏర్పాటు చేసింది. మద్యం సరఫరా కంపెనీల నుంచి APSBCL, Andhra Pradesh State Beverages Corporation కొనుగోలు చేసే వివిధ బ్రాండ్ల మద్యానికి చెల్లించాల్సిన బేసిక్ ప్రైజ్ కనీస ధరను నిర్ణయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ టెండర్ కమిటీని నియమించింది. ఈ కమిటీలో రిటైర్డ్ High court న్యాయమూర్తి జస్టిస్ సునీల్ చౌదరి చైర్మన్ కాగా, chartered accountant Menavalli Macharrao, retired IAS అధికారి బిఆర్ మీనా సభ్యులుగా ఉన్నారు. ఈ కమిటీ మద్యం కొనుగోలుకు కొత్త మార్గదర్శకాలను ప్రభుత్వానికి సూచించనుంది. కొత్త బ్రాండ్లకు ఎంఆర్పీలు ఖరారు చేయడంపైన ప్రభుత్వానికి నివేదిక సమర్పించనుంది. ప్రధానంగా చిన్న సీసాలు, టెట్రా ప్యాక్లు ప్రవేశపెట్టడంపై కమిటీ సిఫార్సు చేయనుంది. దీంతోపాటు కమిటీ నిర్వహించాల్సిన విధులు, బాధ్యతలను వివరిస్తూ ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులు జారీ చేశారు. మొత్తం మీద ఈ కమిటీ త్వరలోనే బేసిక్ ప్రైజ్ను ఖరారు చేయనుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చింది. గత నెలలో లాటరీ ద్వారా షాపులు కేటాయించిన సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త షాపుల్లో అమ్మకాలు కొనసాగుతున్నాయి. ప్రభుత్వం 99కే క్వార్టర్ మద్యం బాటిల్ను అందుబాటులోకి తెచ్చింది. అయితే గత వారం మద్యం షాపుల్లో కొన్ని బ్రాండ్ల మద్యం బీర్లకు కొరత వచ్చిందని చెబుతున్నారు. మద్యం షాపులు నుంచి వ్యాపారులు ఆర్డర్ పెడుతున్నా ఆయా బ్రాండ్లు డిమాండ్ మేరకు సరఫరా కావడం లేదంటున్నారు. ఇదిలా ఉంటే కొత్త మద్యం షాపులు దక్కించుకున్న వారు తమకు మార్జిన్ సరిగ్గా రావడం లేదని చెబుతున్నారు. తాము 20% వరకు మార్జిన్ వస్తుంది అనుకుంటే తమకు 8 నుంచి 10% వరకే వస్తుందంటున్నారు. ఇలాగైతే తాము వ్యాపారాలు చేయలేమని, మార్జిన్ పెంచాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ మేరకు లేఖ కూడా రాశారు మద్యం వ్యాపారులు.